ఎల్ల కాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ఎప్పటికైనా చెప్తా ఉన్నా ప్రతి పోలీసు అధికారిలో కూడా మార్పులు తెచ్చుకోండి ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ Tá, bom.